వాళ్ళని కోట పక్కనున్న పాడుబడ్డ నూతిలో పడేయండి.
రణ రణ ప్రే జన్మర్వపు రిణేస కర్మాన్ స్వపు. ఓం హ్రీం క్లీం.
I am General John Shaw, humble servant in the service of Her Majesty the Queen of British Empire. I was sent here in eighteen oh two as a soldier to join the fourth Battalion. But now I am your humble servant. మీకు విశ్వాసపాత్రుడైన సేవకుడను.
అసలు నువ్వెవరివి? ఇక్కడికి ఎలా వచ్చావు?
పద్దెనిమిది వందల రెండవ సంవత్సరంలో బ్రిటిష్ సామ్రాజ్య ఆదేశంతో ఫోర్త్ బెటాలియన్కి సోల్జర్గా ఈ దేశమునకు వచ్చి ఆ పైన జనరల్ అయిన జానక్ షా నేను. గొప్ప వీరుడను, గ్రేట్ ఫైటర్ని. ఆ గర్వంతో అధికారంతో ఒళ్ళు మరచి మందు మైకంతో కళ్ళు మూసుకుపోయి భారతీయులను నానా హింసలు పెట్టి తిని. నిజానికి నేను మంచివాడినే. I'm a very good man.
అంత మంచివాడివే అయితే నిన్ను ఈ మంత్రంలో ఎవరు బంధించారు? ఎందుకు బంధించారు?
ఒకనాడు నా సోల్జర్స్తో నగరంలోని ఆడవాళ్లను పాడు చేయుటకు రెచ్చిపోయి బయలుదేరగా వారందరూ ఒక టెంపుల్లో దాగినారు. ఫిరంగులతో ఆ గుడి తలుపులు బద్దలు కొట్టి ఏడుస్తూ బ్రతిమలాడే వాళ్లను నా అనుచరులతో రేప్ చేయించి తిని. ఆ ఆలయములోని పెద్ద ప్రీస్ట్, అదే పూజారి, నా దుర్మార్గములకు కోపగించి నేను నికృష్టమగు చావు చచ్చెదనని, చచ్చిన పిదప నా ఆత్మకు మోక్షము ఉండదని, దయ్యమై తిరుగుదునని శపించెను. దానితో మందుమైకము దిగి వారి కాళ్లపై పడి క్షమించమని కోరితిని. ఆయన మనసు కరిగి, నీ మరణానంతరము నీ ఆత్మను ఒక మంత్రములో బంధించెదను, కొంతకాలము గడిచిన పిదప సత్ప్రవర్తన కలిగిన వ్యక్తి ఆ మంత్రము జపించిన నీ ఆత్మ వెలుపలికి వచ్చును. అతను ఏనాడైతే మనస్ఫూర్తిగా నిన్ను వెళ్ళిపోమనునో అప్పుడు నీ ఆత్మకు పూర్తి విముక్తి కలుగును అని చెప్పాను.
ఇప్పుడు నేను మీకు సేవకుడను. ఏమి కావాలేనో చెప్పండి ప్లీజ్.
ప్రస్తుతం నువ్వు నాకు చేయగలిగింది ఒకటే, నేను నా ఫ్రెండు ఇక్కడి నుంచి బయటపడే మార్గం చెప్పు.
నో ప్రాబ్లం, చెప్పెదను. కానీ నాదొక రిక్వెస్ట్. మిమ్ములను ఇక్కడ పారవేసిన దుర్మార్గులను క్షమించండి.
ఏ, ఆ దుర్మార్గులను ఎందుకు క్షమించాలి?
మిమ్ము ఇక్కడ పడవేయడం ద్వారా నాకు మిమ్మల్ని కలిసే అదృష్టాన్ని, నా ఆత్మకు విముక్తి కలిగే అవకాశాన్ని ఇచ్చారు. నా కొరకు వాళ్ళని క్షమించండి.
అలాగే. ఆ చూడు మానేక్ష, ఏమైంది?
నేను మానక్ష కాదు, జానక్షని. పేరు మార్చిన ఎడల నాకు ఏడుపు వచ్చును.
ఓకే, ఇక మీద అలా పిలవండి.
Thank you.
ఇక మనం పోదామా? నాకు విశ్రాంతి కావాలి.
అబ్రకద
ఎరా, బాగా నొప్పిగా ఉందా?
లేదురా, చాలా ఆనందంగా ఉంది. చట్నీ కింద జీత కొడితే నొప్పిగా ఉండక ముద్దెట్టుకున్నట్టు ఉంటుందిరా. అమ్మ, అవును, మనం ఇక్కడికి ఎలా వచ్చావురా?
అదంతా మంత్రం మహిమ, వివరాలు తర్వాత చెప్తాను. నీ తలగడ కింద టాబ్లెట్స్ ఉన్నాయి, వేసుకుని కాస్త కాఫీ తాగు, ఒళ్ళు నొప్పులు సర్దుకుంటాయి. జానక్ష, మా వాడికి కాస్త కాఫీ పోసు.
Yes boss.
ఏంట్రా, కాఫీ బదులు జానక్ష బ్రాందీ తాగమంటావా?
చిన్నోర్మై,
ఎరా మిత్రద్రోహి, ఇక్కడ దెబ్బలతో పడుంటే అక్కడ నువ్వు ఆనందంగా విజిలేస్తున్నావా?
విజిలేసేది నేను కాదురా, జానక్ష.
జానక్షనా? వాడేవాడు రోయ్ మానక్షలాగా కొత్తగా పనికురాని ఏమైనా పెట్టావా?
అదేం జానక్ష, కాఫీ వాడికమంటే నువ్వు తాగేశావు?
కాఫీ అనినా నాకు మక్కువ ఎక్కువ బాస్.
ఎంత మక్కువైతే మాత్రం కాఫీ మొత్తం నువ్వు తాగేస్తే వాడు మాత్రలు దేంతో వేసుకుంటాడు?
వాటర్తో. Water is better than coffee.
నీకు చెప్పడం నా వల్ల కాదు.
చమ్మలోరి కిల్ల, నాకేమో కప్పులు ఫ్లాస్కులు గాల్లో ఎగురుతున్నట్టు కనబడుతున్నాయి, వీడేమో గాలితో మాట్లాడుతున్నాడు. ఇంకెక్కడ ఉండడం క్షేమం కాదు, పారిపో.
ఇదేంట్రా బాబు, ఈ ఎంత పరిగెత్తిన గుంజ కట్టిన తోటలా ఇక్కడే ఉంటున్నాను. ఈ ఇంటికి దెయ్యం పట్టిందా లేక దొంగరాయలు కొట్టరాని చోట ఏమైనా కొట్టారా? ఊరి నాయనో, ఎరగాలు ఎవరో పట్టుకున్నట్టుంది. తిరిగి చూస్తే ఎవరు కనపట్లేదు.
జానక్ష, వాడిని వదులు. రే రాజు, నువ్వు అనవసరంగా కంగారు పడకు. నోర్మోయ్, నేను మంత్రం అంటాను, నువ్వు దాన్ని రిపీట్ చేయి. అసలు విషయం నీకే అర్థమవుతుంది.
ఏంటది?
రణప్రే జన్మర్వపు, రణప్రే జన్మర్వపు,
రణప్రే జన్మర్వపు
రణేసా కర్మాన్ స్వపు,
రిణేశ కర్మాన్ స్వపు.
ఓం హ్రీం
ఓం హ్రీం
క్లీం
క్లీం. అన్నాను. ఏమైంది?
ఒకసారి నీ పక్కన ఎవరున్నారో చూడు.
I am General Janek Shah from the fourth Battalion.
రే రాజు, నువ్వు ఊరికి వణికిపోయి చావకు. అతను ఎవరో కాదు, మన సేవకుడు.
సేవకుడా?
అవును, అతని కథ ఏమిటో చెప్తాను, ఇలా రా.